నమస్కారం. చాలా మంది వేదిక మీద ఉన్న పెద్దలందరూ, తమ్ముళ్ళందరూ మాట్లాడటం చాలా మంది ఉన్నారు. ప్రతి మండలికి వెళ్ళి కూడా నవాబ్పేటకి వెళ్ళి మాట్లాడాలి, శంకర్పల్లికి వెళ్ళి మాట్లాడాలి, అట్లాగే షాబాద్కి వెళ్ళి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మోయినాబాద్కి వెళ్ళి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, చేవెళ్ళకి వెళ్ళి కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, రాజేంద్ర నగర్ వాళ్ళు వచ్చిన్నారు, వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ రోజు పెళ్లిళ్ళు ఉన్నాయి. అయినా కూడా రైతుల మీద, రైతు పక్షాన, రైతుల మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరి ఇక్కడికి వచ్చిన మా రైతన్నలకు అందరికీ కూడా, ఎందుకంటే చాలా మంది రైతన్నలు కనిపిస్తున్నారు ఇక్కడ. ముందు మీకు చేతులు తెరిచి నమస్కరిస్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న అధ్యక్షులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. మన కార్యక్రమానికి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మన మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారు వచ్చినారు. పెద్ద ఎత్తున వారికి ఒకసారి పెద్ద చప్పట్లతో స్వాగతం చెప్తాం. అట్లాగే మన ఎక్స్ హోమ్ మినిస్టర్ గారు మహమ్మద్ భాయ్ గారు వచ్చినారు, వారు కూడా మనస్ఫూర్తిగా స్వాగతం చెప్తా ఉన్నాను. స్వామి గౌడ్ గారు వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉన్నా కూడా, వాళ్ళ మనవడి పెళ్లి ఉన్నా కూడా ఇక్కడ వరకు వచ్చి మనకు రైతుల పక్షాన మేము ఉన్నామని ఇక్కడికి వచ్చిన స్వామి గౌడ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మన ఎమ్మెల్సీ గారు శంభీపూర్ రాజు గారు వచ్చిన సోదరులు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా మన జిల్లాకు సంబంధించిన రాష్ట్ర నాయకులు కానీ, మండల స్థాయి కానీ, జిల్లా స్థాయి నాయకులు కానీ అందరూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా మా పత్రికా మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయం 9 గంటలకు రావాలంటే 9 గంటలకే వచ్చున్నారు, చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పాలన చూస్తా ఉన్నాం. ఏమన్నంటే ఏం చెప్తున్నారు, మన ఎన్నికల కన్నా ముందు ఇదే చేవెళ్లకు వచ్చి పెద్ద పెద్ద గప్పాలు కొట్టినారా లేదా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడున్నారు. kcr అజ్జేయుడు నేను ఇది చేస్తా, kcr అజ్జేయలే నేను ఇది చేస్తా అని చెప్పినాడు. ఏం చేస్తున్నాడో చూస్తున్నాం. ఈ రోజు రైతులను నట్టేట ముంచి మోసం చేసిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతన్న కూడా గొంతెత్తి మాట్లాడాల్సిన సమయం, సందర్భం వచ్చిన్నది. రుణమాఫీ చేసిన మాట్లాడుతున్నారు కదా, అవన్నీ కేటీఆర్ గారు చెప్తారు. ఒక్క రంగారెడ్డి జిల్లాలో చెప్తాను, 2,80,000 మంది అప్పులు తీసుకున్నారు. కానీ వాళ్ళు మాఫీ చేసింది ఎంతో తెలుసా? 75,000 మందికి. ఒక్క 75,000 మందికి మాఫీ అయ్యిందంటే కూడా ఇంకా మూడో విడత కూడా పడలేదు, కానీ చూపిస్తున్నారు. ఓకే, బ్యాంకులో పోతే అది కూడా చూపిస్తలేరు, పడింది అంటున్నారు, అప్లికేషన్ ఇవ్వండి అంటున్నారు, రైతు ఎక్కడ పోవాలని అర్థం కాదు, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర పొమ్మంటున్నారు, బ్యాంకుల దగ్గర పొమ్మంటున్నారు. ఇంతకుముందు ఎప్పుడన్నా kcr 2 సార్లు రుణమాఫీ చేసిండు కదా, ఒక్క దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నామా? ఒక్కరి దగ్గరికైనా పోయినామా? ఒక్కరికైనా దండం పెట్టినామా?
బ్యాంకులో లేసి రుణమాఫీ చేసిన kcr గారు ఎక్కడ? తను ఈరోజు చేయనికే చేతగాక అప్లికేషన్లు పెట్టండి, ఆఫీసర్ల చుట్టూ తిరుగుండి అని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ఎక్కడ చూడండి, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మన జర్నలిస్ట్ సోదరులు ఇక్కడే ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఊరికి ఒక ఇద్దరు లేడీ జర్నలిస్టులు పోయి ఉన్నారు. ఏమనంటే మొత్తం మాఫీ అయిందంటున్నారు కదా, మరి ఈ ఊళ్ళోనే అయ్యిందా లేదో చూసొద్దామని ఆ ఊరికి పోయింది. ఇద్దరు ఆడబిడ్డలు పోయిండ్రు కెమెరాలు తీసుకొని. ఊళ్ళో అందరు చెప్తున్నారంట, బిడ్డ నాకు కాలేదు, నాకు కాలేదు, నాకు కాలేదు అని చెప్తా ఉంటే ఊర్లో ఉన్న కొంతమంది వచ్చి ఒక 50-60 మంది మగవాళ్ళు వచ్చి అసభ్యంగా ఆ మహిళా జర్నలిస్టు పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో నిజంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ముందు దాడిని ఖండిద్దాం. రేవంత్ రెడ్డి గారు, నీ ఇంటి ముందు, నువ్వు పుట్టిన నీ ఊళ్ళరా, నువ్వు పుట్టిన నీ ఇంటి ముందు ఇద్దరు లేడీ జర్నలిస్టుల మీద దాడి జరుగుతా ఉంటే కావాలని ఈరోజు వాళ్ళను ఎంత అసభ్యంగా తిట్టుకుంటూ మీరు ఎందుకు వచ్చిండ్రు కానీ వెనుకనేమో మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఆ బిడ్డలు ఏమన్నారు, మన కోసం వచ్చిండ్రు, మన కోసం అడుగుతున్నారు కదంటే ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తున్నారు. నిజంగానే అందరికి రుణమాఫీ చేస్తుంటే రేవంత్ రెడ్డికి భయం ఎందుకు అని అడుగుతున్నా. ఎవరు పోతే భయం ఎందుకు, ఎవరు అడిగితే భయం ఎందుకు? కానీ ఈరోజు రైతు రుణమాఫీ కాలేదు. ఇదే కాదు, ఒకటి అర్థమవుతుంది ఏంటంటే ఎవరున్నా గట్టిగా అడిగితే, ఎవరున్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళని వ్యక్తిగతంగా తిట్టడం, వ్యక్తిగతంగా మాట్లాడడం, నోరిప్పితే kcr గారి మాట లేకుండా రానే రాదు నాకు. kcr గారిని తిట్టకుండా పొద్దుకే రాదు. kcr గారు తండ్రి లాంటోడు, ఆయన పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు, ఎన్ని నెలల్లో మనం చూస్తున్నాం. ఏమడుగుతున్నారు kcr గారు? బాగా పాలన చేయి, నువ్వు మాట్లాడు సెక్రటరియట్ లో పెట్టినని kcr గారు మన పార్టీ తరఫున అడిగితే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు విన్నారు కదా. మాట్లాడిన మాటలేనవి మాట్లాడొచ్చా? ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే kcr గారు నిశానా చెడిపేస్తాడు కదా, kcr ని తిట్టుకుంటా పోతే ఆ నిశానా చెడిపోతుంది అనుకుంటున్నట్టున్నాడు. సూర్యచంద్రులు ఉన్నంత కాలం, telangana వాడున్నంత కాలం kcr గారి పేరు ఉంటుంది. telangana telangana అనే పదం ఉచ్చరిస్తున్నప్పుడే పక్కన kcr గారు కనిపిస్తుంటాడు. ఈరోజు అంతెందుకు, మన ఊళ్ళల్లో మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నాం కదా, హైదరాబాద్ లో ఏ నీళ్ళు తాగుతున్నామో గీడ Chevella లో కూడా ప్రతి ఊళ్ళో నీళ్ళు తాగుతున్నాం. ఆ నీళ్ళలో ఎవరు కనిపిస్తారు? 100% kcr కనిపిస్తారు. ఊళ్ళల్లో మనం పోతున్నాం, ఊర్లో ఎంటర్ కాగానే చెట్లు పెట్టించింది kcr గారు. ఎవరైనా అడిగినామా? ఇక్కడ పక్కన అక్కడ పక్కన రోడ్డు చల్లగా పెట్టినాడు. ఎవరు కనిపిస్తారో చెట్టు నీడలో? ఈరోజు రైతన్నకి ఈరోజు వర్షం చినుకులు పడుతున్నాయంటే రైతుకి ఎవరు గుర్తుకొస్తున్నారు తెలుసా? kcr. ఎందుకంటే చినుకులు పడుతుండగానే ఇలా అకౌంట్లలో డబ్బులు పడుతుండే. ఎక్కడైనా మీ ఇంట్లో ఏం చెప్తుంది మీరు? ఫోన్లో టింగ్ టింగ్ అనగానే ఇంట్లో ఏం చెప్తుంది? మా మరదళ్ళకో మా అమ్మలకో ఏదో kcr పైసలు పడ్డాయే పోయి రేపు బ్యాంకులో తెచ్చుకుంటాం అంటుంది. అంటుంది అనుకుంటా. ఇప్పుడు ఆ టింగు టింగు లేనే లేవు ఫోన్లో. బ్యాంకులకి వెళ్ళొచ్చే టింగు టింగులు లేవు, ఇప్పుడు బయటికి వెళ్ళొచ్చే టింగు టింగులు ఉన్నాయి. అప్పు చేసినాడు అడుగుతున్నా, అప్పు ఇచ్చినాడు అడుగుతున్నా, జల్దీ కట్టు జల్దీ కట్టని. కడతాడు ఇక రేవంత్ రెడ్డి ఇస్తాడు, ఇక కడతాం ఇక కడతామని చూస్తున్నారు. కానీ మొత్తానికి మోసం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఎన్నికలప్పుడు ఏ హామీ అయితే ఇచ్చినావో ఒకసారి కాదు, నేను అనుకుంటాను వెంకటేశ్వర స్వామి చాలా గొప్ప మహిమగలవాడు కదా, తప్పించుకున్నాడు ఆయన ఒట్లు పెట్టకుండా. ఇక్కడ నుండే పోయిండు కానీ తప్పించుకున్నాడు. బాబాయ్ నువ్వు నా దగ్గరికి రాకు, నా మీద ఒట్టయ్యకు నాయన, నా దగ్గర చాలా మంది పేదలు వచ్చి చిన్న మీటింగ్లు పెట్టుకుంటారు, వాళ్ళకి మంచి చేయాలంటే నా దగ్గరికి రా. నువ్వు నిజంగానే కదా ఎక్కడెక్కడ ఒట్లు పెట్టుకున్నా నీ దేవుడు రానియలే, పక్కకి వెళ్ళిపోతుంటే కూడా. కాబట్టి ఈరోజు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు మోసం చేసిండు అనేది వాస్తవమా కాదు ఒక్కసారి ఆలోచించండి. డిసెంబర్ 9 అంటే 9 వాయి అన్ని వాయి ఆఖరి కూడా అన్ని వేసినా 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 అని చెప్పి ఎంత వేసిండు ఎంత ఇచ్చిండు అనేది మన KTR గారు చెప్తారు మీకు అందరికీ. కానీ మనం అందరం కూడా గ్రామాలలో మనం ఇంకొక పని చేద్దాం. ఈ రోజు ఇద్దరు జర్నలిస్టులు పోతే నీకు తట్టుకోలేక వాళ్ళని కొట్టిపించినావు కదా మహిళా జర్నలిస్టులని. ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి కార్యకర్త ఊరు ఉన్నోళ్ళు మన బాధ్యత అనుకొని మన ఊళ్ళల్లో ఏ ఏ రైతుకు రుణమాఫీ కాలేదని లిస్టు కలెక్ట్ చేద్దాం, అప్లికేషన్ ఇద్దాం, తీసుకుపోయిన మొహాన కొడతాం ఇలా కాలేదని చేయమని అడుగుదాం. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి పోతుంటారు కదా Chevella మీదకెళ్ళి ఆ గుట్టకాడ పెడతాం కదా, వచ్చి తీసుకుపో నేను అప్లికేషన్ ఇటు ఇంద్రారెడ్డి విగ్రహం కాడ పెట్టిన కుప్ప తీసుకొని పోయి మళ్ళీ మాఫీ చేయని చెప్తాం. కాబట్టి అది చేద్దాం ఇప్పుడు వారం 10 రోజులలో మీరందరూ కూడా. ఇప్పుడు రాడిగా మనం కుప్ప పెట్టుకొని కూర్చుంటామని ఇప్పుడు రాడు ఇట్లా వెళ్ళి ఓడనుకుంటే. ఎందుకంటే అయ్యా సబితక్క చెప్పినాడు ఇంద్రన్న విగ్రహం కాడ పెడతాను కుప్ప గిట్టుందో చూడండి, లేకపోతే వస్తా లేకపోతే రానట్లగే అట్లగే పోతా అంటాడు మళ్ళీ చూడండి ఇక. కాబట్టి ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆషామాషి కాదు, ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేంత వరకు బీఆర్ఎస్ పార్టీ నేను వదిలిపెట్టదు, రైతన్న వదిలిపెట్టడని ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రైతన్నల కుటుంబాలకి అండగా ఉండాల్సిన మనమందరం కూడా రైతు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళమే.